అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, అక్టోబర్ నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం కలిగి ఉన్నను కూడా శుభదాయకమైన ఫలితములు పొందడానికి ఎక్కువ అవకాశం ఉంది. శని కుంభంలోనే ఉన్నాడు. శని మీద చంద్రుడి దృష్టి ఉంది, చంద్రుడి మీద శని దృష్టి ఉంది. అయితే చంద్రుడికి నష్టదాయకమైన ఫలితములు కలుగుతాయి కానీ శనికి నష్టదాయకమైన ఫలితాలు రావు, శుభదాయకమైన ఫలితాలే వస్తాయి. అయితే వీరికి అధికమైన కోపం వస్తుంది. ఈ మధ్యకాలంలో జరిగే పరిస్థితి ఏంటంటే సెప్టెంబర్ నెల నుంచి అక్టోబరు నెల ఇది వచ్చింది. సెప్టెంబర్ నెల నుంచి కూడా వీళ్ళు అధికమైన కోపానికి గురవుతున్నారు. తొత్తుబాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు. పనికి మాలిన నిర్ణయాలు తీసుకున్నందువల్ల నష్టం జరుగుతుంది కానీ శుభం శుభం కలగదు. ఎప్పుడు కూడా ఆలోచన విధంగా తీసుకోవాలి, ఆలోచించాలి. మనం పనిచేస్తున్నాం అంటే ఈ పని చేసినందువల్ల మనకు లాభం వస్తుందా, నష్టం వస్తుందా నష్టం వస్తుందా, దీనివల్ల పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయా, అపఖ్యాతి వస్తుందా, ఇటువంటి ఆలోచించుకోవాలి. ఆలోచన లేకుండా దుందుడుకు స్వభావం మాట్లాడేస్తున్నారు ఎక్కువగా. ఈ మాటల వల్ల ఏమవుద్దంటే అంతర్గత శత్రువులు పెరిగిపోతారు. అంతర్గత శత్రువులు అంటే మనకు కనపడని శత్రువులు పెరిగిపోతున్నారు. దీన్నే నరఘోష అంటారు. నరఘోషకు గురైపోతారు ఈ కుంభరాశి వారు. నరఘోష నల్ల నరఘోషకి నల్లరాయి కూడా బద్దలైపోద్దట అని సామెత ఉంది. ఈ నరఘోష విధానం వల్ల అనేక రకమైన కొన్ని కొన్ని వ్యాపారములు కానీ కొన్ని కొన్ని వ్యవహారములు కానీ ఆగిపోతున్నాయి. ఇలా తెలియట్లేదు, ఆగిపోయిందన్న విషయం తెలియట్లేదు. ఇలా ఏదో వస్తుందిలే వస్తుందిలే అని చెప్పేసి ఆశాజనకంగానే ఉంటున్నారు. కానీ అలా కాదు, నరఘోష విధానం ఈ యొక్క రాశి వారికి కలిగి ఉన్నందువల్ల ఇటువంటి పరిస్థితులు సంప్రాప్తం అవుతూ ఉన్నాయి. సరే, ఈ నరఘోష పోవడానికి మనం రెమెడీలో చెప్పుకుంటాం, అది తర్వాత సంగతి. అలాగే ఈ రాశిలో వ్యాపార రంగంలో ఉన్నవారి పరిస్థితి ఎలాగుంటే ఉద్యోగ రంగంలో ఉన్నవారి స్థితిగతులు ఎలాగున్నాయి. ఉద్యోగాలు చేసేవారికి అత్యధికమైన శుభదాయకమైన ఫలితాలు పొందుతారు. ప్రమోషన్స్ వస్తాయి, ఇంక్రిమెంట్స్ వస్తాయి, ఇంకా అలాగే స్థల మార్పులు జరుగుతుంది. అటువంటి ఫలితాలు ఈ కుంభరాశి వారు పొందుతున్నారు. శుభదాయకమైన ఫలితాలే వస్తాయి.
ఈ రాశి వారికి వివాహ సంబంధ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉందంటారా?
ఈ రాశి వారికి, కుంభరాశి వారికి వివాహ కుంభము అంటే పూర్ణ కలశం, కుండ పూర్ణ కలశం. దాన్ని ఒక పెద్దవాళ్ళు అంటే ఒక రాష్ట్రపతి, ఒక ముఖ్యమంత్రి, లేకపోతే ఒక ప్రధానమంత్రులు, ఇటువంటి వారు ఒక ఆలయానికి వెళ్ళారంటే పూర్ణ కలశంతో ఎదురెళ్తారు వేద పండితులు. చదువుతా పూర్ణ కలశం అని తొణకదు బెణకదు అన్నట్టుకుంటుంది. కానీ ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క నెలలో వివాహ ప్రయత్నాలు గట్టిగా చేయండి, గట్టిగా చేయండి. ఈ రాశి వారికి వివాహం అవ్వలేదు, అవ్వనేవారు.
గట్టిగా చేయండి, సక్సెస్ అవుతారు. అలాగే ఈ రాశి వారికి తల్లిదండ్రులుగా మారిపోయి ఉంటారు కొంతమంది. తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలకి వివాహం చేయాలి. వివాహ కుంభరాశి వారికి కాదు పిల్లలు, కుంభరాశి వారి యొక్క బిడ్డలు. వాళ్ళ వివాహ ప్రయత్నం తల్లిదండ్రులు ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతున్నారు, శుభదాయకమైన ఫలితాలు పొందుతారు.
గురుగారు, అలాగే రాశి వారికి ఆరోగ్యపరంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
వీళ్ళు కుంభరాశి వారు మొట్టమొదటి నుంచి కూడా ఆరోగ్యం గురించి శ్రద్ధ ఎక్కువ తీసుకోరు. పర్వాలేదు ఏమో వదిలే అన్న అన్న దాంతో కొద్దిగా పెడచెవిని పెడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ ఈ కుంభరాశి వారికి ఏ చిన్న నొప్పి వచ్చినా తట్టుకోలేరు. చిన్న చిన్న దెబ్బ తగిలింది, ఎంత పడ్డం ఇక్కడ ఎక్కడో దెబ్బ తగిలింది, ఇక్కడ ఎంత తగిలి ఇలాగ ఆ దెబ్బకి అమ్మో బాబోయ్ అమ్మో బాబోయ్ అని ముందు ఆర్భటం చేస్తారు, అది చేస్తారు. అక్కడ రక్తం రాలేదు, ఎముక ఎరగలేదు, కానీ ఆర్భాటం ఎక్కువ చేస్తారు. ఆరోగ్య విషయంలోని శ్రద్ధతో పెద్దవాళ్ళు అయితే పెద్ద శ్రద్ధ తీసుకోరు, కానీ శ్రద్ధ తీసుకోవాలి ఆరోగ్య విషయంలో. రాశి ఫలితముల విధానంగా ఈ యొక్క విధానంలో చెప్పుకోవాలంటే శుక్లయోగములో విష్టికరణములో ఉంది కుంభరాశి. పుబ్బా నక్షత్రం అంటే శుక్ర నక్షత్రంలోనే ఉంది. ఈ యొక్క తిదివార నక్షత్ర యోగ కరణాలను అనుసరించి చూసుకుంటే ఆరోగ్యాన్ని పర్వాలేదు, నష్టదాయకం కాదు అని మనకు తేటతెల్లమవుతుంది.
ఈ రాశి వారికి వైవాహిక సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
వైవాహిక జీవితం బాగానే ఉంది. పెళ్ళైన వాళ్ళ దగ్గర నుంచి కానీ, వివాహం కొత్తగా అయిన వారు కానీ వండి చాలా అన్యోన్యతాపూర్వకంగా ఉన్నది. అందరితోటి కూడా కలిసిమెలిసి మాట్లాడే విధానంగా, నవ్వుతా మాట్లాడుతా ఉన్న విధానంగా ఉంటుంది. కానీ ముందే మనం అనుకున్నాం, నవ్వుతా మాట్లాడుతూ ఉండి అది మాట ఎక్కువైందనుకో ఏమవుద్ది, వికటిస్తుంది. ఎవరికి ఇలా తెలీదు, ఎదట వాళ్ళు వికటిస్తుంది. వాళ్ళు లేనిపోయి మాటలు అనుకోవడం అదే నరదృష్టి అనుకున్నాం కదా ఇందాక. కాబట్టి జాగ్రత్త, ఏదైనా అతి పనికిరాదు.
అలాగే గురుగారు, ఈ రాశి వారికి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది ప్రత్యేకంగా?
విద్యార్థులకు నష్టదాయకమైన ఫలితం ఏమీ లేవు ఈ రాశి వారికి. కుంభరాశి వారిలో ఇంకా చెప్పాలి అనుకుంటే విదేశ గమనాలు చేయడానికి కూడా అవకాశం ఉంది. ఈ రాశి వారు విదేశాలకు వెళ్ళవలసిన అవకాశం ఉంది. అలాగే ఉద్యోగ రంగంలో ఉద్యోగం చేస్తున్న దాంట్లో పెరుగుతుంది, ఉద్యోగాలు పెరుగుతాయి, ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ అటువంటివన్నీ పొందుతారు.
ఇంక్రిమెంట్లు కానీ.
అధికారుల వద్ద మన్నన పొందుతున్నారు.
మన్నన పొందారు అంటే వీళ్ళు మాట్లాడేది ఎవరి దగ్గర ఎక్కడ ఎక్కువగా మాట్లాడినా అధికారుల దగ్గరకు వచ్చేసరికి అయ్యే చెప్పండి అంటారు, మాట్లాడరు, నోరు పడదాం కదా.
కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు?
కుంభరాశి వారికి వ్యాపార రంగానికి సంబంధం ఉందా అంటే షష్టమ అష్టమాధిపత్యాన్ని వహించిన వాడు బుధుడు. బుధుడు ఉన్న స్థానము స్వస్థానంలోనే కన్యరాశిలోనే ఉన్నాడు. అంటే వ్యాపార రంగంలో కూడా వీళ్ళకి వృద్ధి చెందడానికి అవకాశం ఎక్కువగానే ఉంది. అయితే అన్ని వ్యాపారాల కన్నా రియల్ ఎస్టేట్, భూమికి సంబంధించిన వ్యాపారములు చేయడము, కట్టడములు, అటువంటి విధానాల్లోనే అత్యధికమైన లాభాన్ని వీళ్ళు సంతరించుకుంటారు.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందుతారంటారు?
ఇందాక చెప్పాను మకర రాశిలో చెప్పినట్టుగానే ఇక్కడ కూడా ఈశ్వరతత్వాన్ని తీసుకోవాలి. ఈశ్వరతత్వాన్ని తెలుసుకుని ఈశ్వరుడికి అభిషేకాలు, పన్నెండు అభిషేకాలు ప్రతి వారం కూడా అభిషేకాన్ని చేయించాలి. అలాగే అల్లనేరేడు పండు దొరికితే అల్లనేరేడు పండు గుజ్జుని జ్యూస్గా చేసి ఆ జ్యూస్ని అభిషేకం చేయించాలి. అల్లనేరేడు పళ్ళు దొరకలేదు అనుకుంటే నల్ల ద్రాక్ష జ్యూస్ చేసి ఆ జ్యూస్ని గింజలు లేకుండా వడకట్టాలి. చాలామంది ఏంటంటే జ్యూస్ చేసారనుకోండి, ఆ గింజలు కూడా అక్కడే ఉండిపోతాయి, అందులో ఉంటుంది, ఆ గింజలు కూడా వేస్తారు. జ్యూస్ చేసిన ఆ గింజలు పొడి కింద తయారవుద్ది, ఆ పొడి కింద రాకూడదు, అందుకని వడక పెట్టాలి. ఆ జ్యూస్ చేసి నల్ల ద్రాక్ష పళ్ళు అది ప పంచామృతాలతో పాటు ఇది కూడా కలిపి చేసుకోవాలి. అయితే ఈ కుంభరాశి వారు ప్రతి శనివారం కూడా ఉదయాన్నే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని తర్వాత సాయం సంధ్యా సమయంలో శివాలయానికి వెళ్ళి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి, రెండు ఒత్తుల దీపాన్ని వెలిగించి శివదర్శనం చేసుకుని ఇంటికి వచ్చి ఉపవాస దీక్ష పాటిస్తూ ఉంటే శుభదాయకమైన ఫలితములు పొందుతారు, అశుభ ఫలితాలు పోతాయి.
అక్టోబర్ నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.